హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు మూవీ అప్డేట్స్ ఏంటంటే, సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప టూ మూవీ విడుదల కావడానికి మరికొద్ది రోజుల సమయం ఉంది. అయితే విడుదల తేదీకి పట్టుమని వారం రోజులు కూడా లేకపోవడంతో మూవీ మేకర్స్ ఈ సినిమా ప్రమోషన్స్ ని వేగవంతం చేశారు. అలాగే ఈ సినిమా నుంచి ఒక్కొక్క అప్డేట్ ను విడుదల చేస్తూ సినిమాపై అంచనాలు పెంచేస్తున్నారు. విడుదల తేదీ దగ్గర పడుతున్నా కూడా ఇంకా టికెట్ల బుకింగ్ ఓపెన్ కాకపోవడంతో అభిమానులు కొంచెం ఆందోళన చెందుతున్నారు. ఈ సినిమా సంచలన విజయాన్ని అందుకుంటుందని, అలాగే కోట్లల్లో కలెక్షన్స్ ని సాధిస్తుందని మూవీ మేకర్స్ చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఆ సంగతి పక్కన పెడితే రెండు తెలుగు రాష్ట్రాలు అనగా ఆంధ్ర, సీడెడ్, నైజాం కలిపి ఎంత వసూలు సాధించాలి అన్న విషయంపై ప్రస్తుతం సోషల్ మీడియాలో కొన్ని రకాల వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఆంధ్రాలో తొంభై కోట్ల మేరకు, నైజాంలో వంద కోట్లు, సీడెడ్ లో ముప్పై కోట్లు పుష్ప టూ సినిమా బయ్యర్లకు విక్రయించారు. పద్దెనిమిది శాతం జీఎస్టీలు, థియేటర్ రెంట్లు, డిస్ట్రిబ్యూషన్ ఖర్చులు, ఇక ఇరవై శాతం కమిషన్ అని తీసేగా రెండు వందల ఇరవై కోట్లు రావాల్సి ఉంటుంది. అంటే దాదాపుగా నాలుగు వందల యాభై కోట్లు రెండు తెలుగు రాష్ట్రాలు వసూలు చేయాల్సి ఉంటుంది. ఇది నిజంగా చాలా పెద్ద ఫీట్ అనే చెప్పాలి. అంటే ఈ సినిమాకు దగ్గరగా బాహుబలి, ఆర్ఆర్ రేంజ్ కలెక్షన్స్ రావాలన్నమాట. కానీ పుష్ప టూ సినిమా అన్ని కోట్ల కలెక్షన్ సాధిస్తుందా అనేది కొందరు అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. పుష్ప వన్ కు నిర్మాతలు డబ్బులు వెనకకు ఇవ్వాల్సి వచ్చింది. అప్పుడు రేట్లకు ఇప్పుడు రేట్లకు డబుల్. మరి ఈ సినిమా డబుల్ రేంజ్ హిట్ కావాలని, ఫ్యామిలీ తరలి రావాలని చాలా పెద్ద టాస్క్ ఇది. మరి Pushpa two first day collections ఎంత రాబట్టద్దో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.